Congratulations Pawan Kalyan.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాం friends.
Happy birthday. Hi guys, welcome back to my channel Devi Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. మీకు thumbnail చూడంగానే అర్థమై ఉంటుంది కదా. ఎస్, టీడీపీ గెలిచిన సందర్భంగా మేమైతే చిన్నగా అయితే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. యాక్చువల్గా నేను ఇంకా పెద్దగా భారీ ఎత్తున ప్లాన్ చేశాను కానీ అసలు వర్కౌట్ అవ్వలేదు. బట్ సింపుల్గా ఇక్కడ మా పిల్లలతో మేమైతే సింపుల్గా కానిచ్చేస్తున్నా. స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను ఒకడికి చిత్తం అంటాం ఎరగదు, పర్వతం ఎవ్వడికి వంగి సలాం చెయ్యదు. నేనంతా కలిపి ఒక పిడికిడి మట్టే కావచ్చు, మనందరం కలిపి పిడికిడి మట్టే కావచ్చు, కానీ మనం చెయ్యెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది.
మేమైతే ఎందుకు హ్యాపీగా ఉన్నామో మీకైతే thumbnail చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. ఎస్, మేమైతే తెలుగుదేశం గెలిచిన సందర్భంగా T D P, yes, I'm very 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 happy. మా ఎల్లో శారీస్ చూడంగానే అండ్ మా ఎల్లో కేక్ చూడంగానే మాకైతే ఏమంటారు చెప్పలేదు అంత ఆనందం అయితే మాకుందండి. ఎందుకు అంటే అన్నయ్యకి వెళ్ళి బయటకు వెళ్ళి హారతి ఇచ్చి అన్నయ్యకి కంగ్రాచులేషన్స్ చెప్పి, యాక్చువల్గా అసలు బయటికి వెళ్తాం అనుకోలేదు. అనుకున్నుంటైతే చక్కగా మా రోడ్డు మధ్యలో పెట్టి అన్నయ్యతో అండ్ ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళతో కూడా కేక్ కటింగ్ చేయించేవాళ్ళం. అంటే వాళ్ళు ఎయిట్ థర్టీ ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా వచ్చారు మా ఏరియాకి. చూసారు కదా టపాసులతో ఎంత హడావిడి హడావిడిగా ఉందో మా ఏరియా మొత్తం. అసలు యాక్చువల్గా అసలు ఖాళీ లేదు. మా హ్యాపీనెస్కి అయితే నిజంగా హౌదులు లేవు.
నాకు సెట్.
కంగ్రాచులేషన్స్ పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు గారు, అలానే చింతమనేని ప్రభాకర్ గారు కూడా. ఆల్ ప్రతి ఒక్కరికి ఓట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
మా వారైతే అప్పటికే టూ త్రీ టైమ్స్ కాల్ చేశారు, నేను లిఫ్ట్ చేయలేదు. నీ హ్యాపీనెస్కి హౌదులు లేనట్టున్నాయి, మీ అన్నయ్య కంటే ఎక్కువ నువ్వే హడావిడి చేసేస్తున్నావు, నువ్వే ఇంత హడావిడి చేస్తున్నావు అంటే మీ అన్నయ్య ఏ రేంజ్లో హడావిడి చేస్తున్నారా అని చెప్పేసి నాతో మా వారైతే మాట్లాడుతున్నారు. మా వారు ఆఫీస్ పని మీద వేరే చోట ఉండడం వల్ల ఇక్కడ నేను నేనే మిస్ అయ్యానా, నేనే లేనా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి తప్పదు కదా అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను. అదిగోండి, ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. కొంతమందికి నచ్చదు కూడా అని నాకు తెలుసు. బట్ ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఈ వీడియో మాకైతే నచ్చింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.